కార్యక్రమంలో కొద్ది గొప్ప మేము అనుకున్నంత వేగంగా చేయలేకపోయి ఉండొచ్చు కానీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో అంత కరువే ఉన్నప్పుడు ఆయన ఎందుకు చేయలేదని అడుగుతా ఉన్నా ఆ ఐదు సంవత్సరాలు ఏమాత్రం చేశాడో అడుగుతా ఉన్నా రెండు వేల ఎనిమిది ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి గారి హయాం వరకు జగన్ జగన్ అంటే జగన్ హయాం దాకా మధ్యలో చంద్రబాబు హయాంతో కూడా కలుపుకుంటే కూడా ఇది కెనాల్ మోడనైజేషన్ కాబట్టి పంటలు అప్పుడప్పుడు ఆపుకుంటూ క్రాప్ హాల్డే డిక్లేర్ చేస్తూనే మోడనైజేషన్ చేయాల్సి వస్తుంది ఒకవేళ రిజర్వాయర్లో నీళ్లు ఉన్న పరిస్థితి అయితే ఇటువంటి పరిస్థితుల్లో ఈ మొత్తం సంవత్సరాలు కలిపి రెండు వేల పదహైదు నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు దాకా చూసుకుంటే కూడా ఈ తొమ్మిది ఏళ్ళు కలిపితే కూడా అందరి ప్రభుత్వాలలో కూడా ఖర్చు పెట్టింది ఎంత అంటే కేవలం తొంభై ఐదు కోట్ల రూపాయలు మరి నేను అడుగుతా ఉన్నా మరి మాత్రం ఇంకిత జ్ఞానం ఈ చంద్రబాబు నాయుడు గారు ఈ మాదిరిగా అబద్ధాలు ఆడడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా ఒకవైపున ఏలేరు రిజర్వాయర్కు సంబంధించి ఫ్లడ్ కుషన్ మేనేజ్మెంట్లో పూర్తిగా విఫలమై కావాలని ఒక మ్యాన్మేడ్ ఫ్లడ్ క్రియేట్ చేసి రైతులందరినీ కూడా ఇబ్బంది పాలు చేసి ప్రజలందరినీ ఒకవైపున ఇబ్బంది పాలు చేసి ఇంకా వేలెత్తి చూపిస్తాడు జగన్ మీద నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చి దాదాపు నాలుగు నెలలు అయిపోయింది ఇప్పటికైనా కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏదన్నా జరుగు ఎక్కడన్నా జరుగు ఏమన్నా జరుగు దానికి కారణం జగన్ అంటాడు ఎక్కడ ఏమన్నా జరుగు కారణం జగన్ విజయవాడలో వరదలు వచ్చినా జగన్ ఏలే రిజర్వాయర్ ఇచ్చినా జగన్ ఆంధ్ర రాష్ట్రంలో కోవిడ్ వచ్చినా జగన్ చంద్రబాబు నాయుడు గారు గారి హయాంలో చంద్రబాబు నాయుడు గారు ఏమి చేయలేకపోయినా కారణం జగన్ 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 అయ్యా చంద్రబాబు నాలుగు నెలలు అయిపోయినాయని ప్రభుత్వం వచ్చి ఇంకా జగన్ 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 అని చెప్పి జగన్ నామం చేయడం కాదును చేయాల్సింది రాష్ట్ర ప్రజలకు నిజాయితీతో పాలన చేయడం నేర్చుకొని అడుగుతా ఉన్నాం రాష్ట్ర ప్రజలకు న్యాయంగా ధర్మంగా ఇవ్వాల్సింది ఇచ్చే కార్యక్రమం మీద ధ్యాస పెట్టుకొని అడుగుతా ఉన్నాం ఇదే మనిషి ఇదే మనిషి పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు హయాన్ని ఒక్కసారి చెప్తా ఉన్నా ఈరోజు నేను అడుగుతా ఉన్నా రైతుల విషయానికి ఇదే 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 రైతుల విషయానికి సంబంధించి నేను చెప్తా ఉన్నా ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఒకసారి పరిస్థితి ఎలా ఉంది అని గమనించి మనం అడుగుతా ఉన్నా ఇంతవరకు ఈరోజు ఈ క్రాప్ కార్యక్రమం జరగడంలా ఆర్బీకే వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది సచివాలయాలలో ఈరోజు పూర్తిగా నిర్వీర్యం చేసి సచివాలయాలను వదిలేసింది వాలంటీర్ వ్యవస్థ కనుమరుగైపోయింది రైతులకు ఇవ్వాల్సిన ఉచిత పంటల బిండ ఉచిత పంటల బీమా ఖాళీకి వదిలేశాడు రైతుల తరపున కట్టాల్సిన ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టకుండా వదిలేశాడు నేను అడుగుతా ఉన్నాను ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని ఈ క్రాప్ ఏమైంది అని అడుగుతా ఉన్నాను గ్రామ సచివాలయాల్లో పెట్టాల్సిన సోషల్ ఆడిట్ లో పెట్టాల్సిన లిస్టులు ఏమైనా అని అడుగుతున్నాను ఆర్బికే వ్యవస్థ అని అడుగుతా ఉన్నాను ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను వ్యవసాయ సీజన్ మొదలయ్యేసరికి రైతు భరోసా ఇచ్చే కార్యక్రమం ఏమైందా అని అడుగుతా ఉన్నాను వ్యవసాయ సీజన్ మొదలయ్యేసరికి రైతులకు ఇవ్వాల్సిన సున్నా వడ్డీ ఏమైందయ్యా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను రైతులకు ఇవ్వాల్సిన పెట్టుబడి సహాయం గతంలో జగనే ఉండి ఉంటే పదమూడు వేల ఐదు వందలు ఖరీఫ్ సీజన్ మొదలయ్యే టయానికి రైతున్న చేతిలో పడింది ఈయన ఇరవై వేలు ఇస్తానన్నాడు ఇరవై వేలు ఇస్తానన్న పెద్ద మనిషి ఆ పదమూడు వేల ఐదు వందలు ఎగిరిపోయింది ఇరవై వేలు గాలికి ఎగిరిపోయింది ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఆర్బీకే వ్యవస్థ జగన్మోహన్ జగన్ జగన్ ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆర్బీకేలు ఎఫెక్టివ్గా పనిచేస్తూ జియో ట్యాగింగ్ చేస్తూ ఈ క్రాప్ నమోదు చేస్తూ పారదర్శకంగా ప్రతి రైతుకు కూడా ఇన్సూరెన్స్ గవర్నమెంటే కట్టేది రైతన్నకు ఏ పంట నష్టం జరిగినా ఏ నష్టం జరిగినా కూడా ఈ క్రాప్ నమోదయ్యేది ఆర్బీకేలు పనిచేసేటివి వాలంటీర్ వ్యవస్థ సచివాలయ సచివాలయం వ్యవస్థ ముమ్మరంగా పనిచేసేటివి ఇన్పుట్ సబ్సిడీ ఏ సీజన్ ముగిసేలో కానీ ఆ సీజన్ ముగిసేలో కానీ ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చే కార్యక్రమం జరిగేది ఇన్సూరెన్స్ కూడా రైతన్న నిశ్చింతగా మళ్ళీ సీజన్ వచ్చేసరికి రైతన్న చేతిలో ఇన్సూరెన్స్ కూడా పడింది రైతన్నలకు రైతన్నలకు ఒక్క రూపాయి ఖర్చు కూడా లేకోకుండా ఇన్సూరెన్స్ ప్రీమియం రాష్ట్ర ప్రభుత్వమే కట్టేది రైతన్న వ్యవసాయం మొదలు పెట్టేసరికే రైతన్న చేతిలో పెట్టుబడి కోసం రైతు భరోసా సొమ్ముండేది నేను అడుగుతా ఉన్నా ఈరోజు దక్ష దేశంలో ఎక్కడా లేని విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగనన్న ప్రభుత్వంలో ప్రతి రైతుకు కూడా ఇలాంటి నష్టం గతంలో జరిగి ఉంటే గతంలో రైతన్నకు ఎంత వచ్చేది అని చెప్పి ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి నేను కోరుతా ఉన్నా ప్రతి ఒక్కరిని కూడా ఇదే జగన్ ప్రభుత్వంలో ఇదే జగన్ ప్రభుత్వంలో జరిగి ఉంటే రైతన్నకు ఏమేం మేలు జరిగి ఉండేటివే తెలుసా ఈ పార్టీకే రైతన్నకు సీజన్ సీజన్ స్టార్ట్ అవుతూనే ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అవుతూనే రైతన్నకు రైతు భరోసా కింద పెట్టుబడి సహాయం కింద రైతన్న చేతిలో పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతన్నకు భరోసా ఇస్తూ నిలబడేది సీజన్ ముగిసేలోగానే పెట్టుబడిగా సహాయం ఒకటే కాదు రైతన్నకు రైతన్నకు గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో విపత్తులు వస్తే హెక్టార్కు పదహైదు వేల రూపాయలు మాత్రమే ఇస్తా ఉన్న పరిస్థితులు అది కూడా తప్పుడు మాత్రం మాట్లాడాడు అబద్ధాలు మాట్లాడాడు ఆయన హయాంలో ఎక్కువ ఇస్తా ఉన్నారంట జగన్ వచ్చిన తర్వాత తగ్గించాడు అది కూడా అబద్ధమే ఆయన హయాంలో హెక్టార్కు పదహైదు వేలు ఇస్తూ ఉంటే జగన్ వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని పదిహేడు వేలు చేసింది హెక్టార్ అదే జగన్ ఉండి ఉండింటే ఇటువంటి విపత్తి వచ్చిండంటే ఒకవైపు రైతుకు పెట్టుబడి కోసం రైతు భరోసా కింద పదమూడు వేల ఐదు వందలు సొమ్ము వచ్చేది రైతుకు పదిహేడు వేల రూపాయలు హెక్టార్ కంటే దాదాపుగా ఏడు వేల రూపాయల హెక్టార్కు ఎకరాకు ఏడు వేల రూపాయలు రైతుకు ఇన్పుట్ సబ్సిడీ కూడా వచ్చేది ఎప్పుడే ఇమీడియట్గా సీజన్ ముగిసేలో కానీ రైతన్నకు ఇదే ఈస్ట్ గోదావరి జిల్లాలోని ఒక్కొక్క రైతన్నకు ఒక్కొక్క ఎకరాకు ఇన్సూరెన్స్ ప్రీమియం ఇన్సూరెన్స్ ప్రీమియం రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా కట్టినందువలన ఒక్కొక్క రైతన్నకు ఇరవై నాలుగు వేల రూపాయల నుంచి ఇరవై తొమ్మిది వేల రూపాయలు ఇరవై నాలుగు వేల రూపాయల నుంచి ఇరవై తొమ్మిది వేల రూపాయలు ఇన్సూరెన్స్ సొమ్ము రైతన్నకు పడేది రైతన్న ఇదే సమయానికి వచ్చేసరికి రైతన్నకు సున్నా వడ్డీ కింద డబ్బులు కూడా రైతన్న ఖాతాలో జమ అయ్యేది నేను అడుగుతా ఉన్నా ఇటువంటి విపత్తే రైతన్నకు జగన్ హయాంలో వచ్చి ఉంటే వైఎస్ఆర్సిపి ప్రభుత్వ హయాంలో వచ్చినుంటే పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతన్నకు రైతు పెట్టుబడి సహాయం ఇరవై నాలుగు వేల నుంచి ఇరవై తొమ్మిది వేల రూపాయలు రైతన్నకు ఇన్సూరెన్స్ ఏడు వేల రూపాయలు రైతన్నకు ఇన్పుట్ సబ్సిడీ सुनावड so